M news కి స్వాగతం. పేద ప్రజలకు నిరంతరం అన్నదానం అలాగే పలు సేవా కార్యక్రమాలు చేయడంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయమని తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో డా.బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా MANDAPETA, రామచంద్రాపురం ప్రాంతాల నుంచి పలువురు ఇరు పార్టీల నేతలు ఫౌండేషన్లో చేరారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు సుబ్బు వీరికి కండువాలు కప్పి వారిని సాదరంగా తమ ఫౌండేషన్ సభ్యులుగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెదేపా నాయకులు చెవ్వూరి సుబ్బారావును కోనసీమ జిల్లా ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ ఆశయంతో ఫౌండేషన్ పనిచేస్తోంది. అన్న జనార్దన్ కరేజ్ ద్వారా 582 రోజులుగా పేద ప్రజలకు భోజన సదుపాయం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఫౌండేషన్ చేస్తున్న సేవల్ని గుర్తించి తెలుగుదేశం, జనసేన పార్టీల నేతలు ఫౌండేషన్కు అండగా ఉంటామని చేరటం సంతోషంగా ఉందన్నారు. వీరి చేరికలతో ఫౌండేషన్ సేవలు మరింత విస్తృతం చేస్తామన్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు అధికారంలోకి రావడానికి తెలుగుదేశం, జనసేన కలిసి కృషి చేయాలన్నారు. నాయకులు మాట్లాడుతూ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చెవ్వూరి సుబ్బారావు ఏర్పరిచిన భోజనాలు పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు చెవ్వూరి సుబ్బారావు, అత్తిలి వెంకట్, మండపాక సత్యనారాయణ, కొత్తపల్లి సూర్యచంద్ర, మీసాల పోలినాయుడు, జనసేన నేతలు కొండమూరి కొండబాబు, నందికొళ్ల రామకృష్ణ, సలాది రాధాకృష్ణ, చల్లా విజయ్ కుమార్, కర్రి వీరబాబు ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కొత్తపేట వర్గ నారా లోకేష్ యువజన ఫౌండేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చెవ్వూరి సుబ్బారావు గారు మరి ఈరోజు మన ఫౌండేషన్లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రాష్ట్రమంతటా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలతో నారా చంద్రబాబు నాయుడు గారిని 2024లో ముఖ్యమంత్రిగా చూడడమే ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం. మరి సోదరుడు చెవ్వూరి సుబ్బారావు గారు కొత్తపేటలో వివిధ సేవా కార్యక్రమాలతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి అలాంటి వ్యక్తి మా ఫౌండేషన్కి వచ్చి సేవలు చేస్తానని, అదేవిధంగా ద్రాక్షారం టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కూడా కొండమూరి కొండబాబు గారు, రాధాకృష్ణ గారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాకు ఈ కార్యక్రమానికి అండగా ఉంటామని మరి చెప్పారు. వారి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జోహార్ ఎన్టీఆర్.
కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం చేవూరు సుబ్బారావు గారికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు ఆయన అభినందించాం. జనసేన తరఫున కార్యకర్తలందరూ ఇచ్చేసి, అలాగే ఈ సేవా కార్యక్రమాల్లో జనసేన తెలుగుదేశం కార్యకర్తలు అండదండగా ఉంటారని, పలు కార్యక్రమాలు ఎదరు తీసుకెళ్లి విజయవంతం చేయాలని, జనతే సుబ్బు గారికి తోడుగా ఉంటామని, జనసేన తరపుని తెలుగుదేశం కార్యకర్తలు మేమంతా మీ వెనక నడుస్తామని హామీ ఇస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో చేయాలని ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. రాబోయే కాలంలో జనసేన, తెలుగుదేశం కలిసి కొత్త ప్రభుత్వాన్ని స్థాపించదని ఆశిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందు ముందు చేస్తామని హామీ ఇస్తూ, ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నారా లోకేష్ యువజన ఫౌండేషన్ లోకేష్ అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా ఈరోజు ఇక్కడ పేదలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు నారా ఫౌండేషన్ మండపాక సుబ్బు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ విధంగా పలు కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొనాల్సిందిగా జనసేన తరఫున, టీడీపీ తరఫున ఏ మంచి పనికైనా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా మరి జనసేన, టీడీపీ ప్రభుత్వానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా మా కొత్తపేట తాలూకా బండారు సత్యానందరావు గారికి ముఖ్యంగా, మరీ మరీ ముఖ్యంగా ఆ తాలూకాలో అందరి కార్యకర్తలు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.